చేనేత వస్త్రాలు వాడడానికి ఏంటంటే చేనేత సహకార సంఘాలకు కానీ మన దేశవాళీ వస్త్రాలు వాడాలనే ఉద్దేశంతో ఎప్పుడైతే అప్పటి నుంచి ఖాదీ వస్త్రాలు యూజ్ యూజ్ వాడకం జరుగు చేయాలనే ఉద్దేశంతోనే చాలామంది కూడా నేను చెప్పడం జరిగింది. ఏంటంటే fifteenth August plus six twenty six జనవరి అప్పుడు ప్రతిసారి ప్రతి అకేషన్లో నేను చెప్తూనే ఉన్నా, మన వారిని మనం ప్రోత్సహించాలి, మన ఏదైతే చేనేతదారులు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాలి, చేనేత వస్త్రాలను ప్రోత్సహించాలి, వారికి మన సహాయత సహ అయినంత మటుకు మన చేతను అందించాలి. మన ప్రతి ఒక్కరూ అట్లీస్ట్ నెలకు ఒక పదిహేను రోజులైనా చేనేత పది రోజులు కాకుండా పది రోజులైనా మన చేనేత వస్త్రాలు వాడుకుంటే వారికి కూడా సహకారం అందించినట్టు వాళ్ళం అయితే మన దేశీ విదేశీ విదేశీ పక్క పెట్టి మన దేశీ వస్త్రాలను యూజ్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇది కూడా మనం ఏదైతే ఖాదీ వస్త్రాలు యూజ్ చేస్తామో చూడడానికి చాలా అట్రాక్షన్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇది చాలా మన ఇండియన్ అట్మాస్ఫియర్కు మన ఏదైతే మనం ఉష్ణ ప్రదేశం ఉష్ణ మండలంలో ఉన్న కాబట్టి ఉష్ణ వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఖాదీ వస్త్రాలు వేడి చేసుకుని చల్ల చలవ చలవగా ఉంటుంది కాబట్టి చల్లదనం కూడా ఇస్తుంది కాబట్టి ఇది చాలా మంచిది. అందరు నేను కోరుకున్నది ఒకటే, చేనేత వస్త్రాలను ధరించండి, అందులో కాటన్ వస్త్రాలు ధరించండి అని చెప్పి నా విన్నపం. నేను విదేశాలకు పోయినప్పుడు ఫస్ట్ ఏంటంటే నేను కూడా మొన్నటి వరకు ద రెండు సంవత్సరాల క్రితం వరకు కూడా నేను కూడా ఇన్సెట్ అని టైగి అన్నీ కట్టుకునేవాడిని. ఇది ఎందుకో నాకు మంచిగా అనిపించలేదు. మన దేశీ వేషధారణే మంచిది, మన వస్త్ర వస్త్రాలు ధరించడం మంచిది, మన వేషధారణే మంచిది అనే ఉద్దేశంతో నేను దగ్గర దగ్గర మొదటి నుంచి విదేశాలకు పోయినప్పుడు బయట అఫీషియల్ టూర్లు పోయినప్పుడు మాత్రమే నేను సూటు బూటు ఇన్సెట్ వేసుకునేవాడిని. కానీ తర్వాత నేను ఖాదీ వస్త్రాలే మొదటి నుంచి నేను దగ్గర దగ్గర ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఖాదీ వస్త్రాలే యూజ్ చేస్తాను. నాకు వైట్ అండ్ వైట్ కాకుండా వైట్ వైట్ అండ్ వైట్ ఎప్పుడు యూజ్ చేయలేదు. వైట్ డ్రెస్ షర్ట్స్ మాత్రమే యూజ్ చేస్తాను. రకరకాల అంటే దీనిలో నాలుగు ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Light yellow, light gold colour, brinjal colour, purple colour నేను యూజ్ చేస్తుంటాను. నేను అంటే ఒక టెన్ ఇయర్స్ క్రితం వరకు ప్రతి దానికి మా ఆవిడ నాతో కూడా తోడు వచ్చేది ఏది కొన్నా. ఇప్పుడు మొత్తం ఆమె చూసుకుంటుంది. నా డ్రెస్సెస్ మాత్రం ప్రస్తుతానికైతే ఇప్పుడు నేనే కొనుక్కుంటున్నా. ఆమె కొంచెం బిజీ అయింది ఇంటి పనులలో. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు మేము ఇద్దరం ఉన్న పిల్లలు కాలేజీలు వెళ్ళి ఇప్పుడు గ్రాండ్ చిల్డ్రన్స్ ఉన్నారు కాబట్టి ఇంటి దగ్గర ఇక వాళ్ళ కుటుంబం ఇష్యూస్ ఆమె చూసుకుంటుంది. అందుకని ఇప్పుడు ప్రస్తుతానికైతే నా డ్రెస్సెస్ నేనే కొనుక్కుంటున్నాను.